ఆన్.
ఇవి గుర్తున్నాయా ఎవరికన్నా? మేడిపళ్ళు. మేడిపండు చూడు మేలిమైయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అంటారు కదా, అవే అన్నమాట. ఇక్కడైతే ఎన్ని చెట్లు ఉన్నాయంటే ప్రతి ఒక్క క్వార్టర్ ముందు ఒక చెట్టు ఖచ్చితంగా ఉంది. ఇప్పుడైతే పై చూపించు, చెట్టు నిండా కాయలు అన్నమాట. అసలు ఇక్కడ వాళ్ళు తినరనుకుంటా. మా చిన్నప్పుడు అయితే మేము మా అమ్మ గడ్డికి వెళ్ళినప్పుడు చాలా తినేవాళ్ళం ఇలాగా. ఇది చూపించు, ఇగో ఇవా కాదా అని ఫస్ట్ నేను డౌట్ పడ్డాను. ఇక్కడ వాళ్ళకి ఇది తెలుసో లేదో కూడా నాకు తెలీదు. నేను మొన్నటిదాకా ఇవో కాదా ఇవో కాదా అనుకున్నాను, కానీ నిజంగా ఇవే అనమాట. స్మెల్ చూస్తే నాకు అర్థమైపోయింది. మా చిన్నప్పుడు ఇలాగే, అదే చెప్పాను కదా, గడ్డికి వెళ్ళినప్పుడు అమ్మతో పాటు సెలవు ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళమి. అప్పుడు మా అమ్మ కోసిచ్చేదనమాట. ఎక్కడో ఒక చెట్టు ఉండేది, వాటిని ఇలా పండినవి దొరికితే పండగ పైకి సేమ్ అదే టేస్ట్. అండ్ పురుగులు ఉంటాయి అంటారు ఇందులో, ఇదిలిచ్చుకొని తినాలి అఫ్కోర్స్. ఇది ఇంకా సరిగ్గా పండిలేదు, పండింది లోపల ఇంకా రెడ్గా ఉన్నాయి కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వాళ్ళకి తెలియదేమో. అండ్ ఏదైనా కానీ మెడిసిన్ ఫ్రూట్ కదా. నా చిన్నప్పుడు ఇది గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ ఇన్ని కాయలు చూసిన తర్వాత రోజు చూసుకుంటున్నాను ఈ చెట్టు. ఇదిగో ఇది క్వార్టర్ అనమాట, మేము ఉండే క్వార్టరు. సో ఈ పక్కనే చెట్టు, చెట్టు నిండా కాయలు, ప్రతి ఒక్క చెట్లు నిండా కాయలు. ఇక్కడే కాదు అటు కూడా చూపించాను. సో అది కూడా చెట్టు, అదే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇది ఇంకా పెద్ద చెట్టు అండ్ కొంచెం లావు ఉన్నాయి కూడా, దానికి కొంచెం సన్నగా ఉన్నాయి. సో ఎవరికన్నా గుర్తుంటే కామెంట్ చేయండి. బాయ్.